హలో, ఈరోజు గుమ్మడికాయ కూర చేస్తున్నానండి. ఈ గుమ్మడికాయ ముక్కలు ఇలా తరుక్కున్నాను నేను. ఈ గుమ్మడికాయ అయితేనే కూర గుమ్మడికాయే. నేను ఇలా తరుక్కున్నా ముక్కలు. ఇక ఇప్పుడు నేను వేసి చూపిస్తానండి. గిన్నెలో వేస్తాను రిటర్న్. దీంట్లో ఈ ముక్కలలో వేస్తాను. అరకిలో తీసుకున్నాను నేను. ఇలా వేస్తాను. ఈ షటిల్లో వేడి నీళ్ళు పెట్టి ఉంచుకున్నాను. ఈ వేడి నీళ్ళు పోస్తున్నాను. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతాయి, వార్చకుండా. దీనికి సరిపోయిన సాల్ట్ వేస్తాను. సాల్ట్ ఇలా కలిపేసుకుని మనం మూత పెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతుంటాయి, మూత పెట్టాను. ఇప్పుడు నేను నువ్వుల పొడి తయారు చేసుకుంటాను. గుమ్మడికాయ అలా ఉడుకుతూ ఉంటుందండి. నేను ఇది వేసుకుని దీంట్లో నువ్వుల పొడి తయారు చేసుకోవాలి. ఇక నువ్వుల పప్పు దాన్ని సరిపోయింది వేస్తున్నాను. అరకప్పు వేస్తాను. దాంట్లో పప్పు మిరపకాయలు వేసి మనం కొంచెం దోరగా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే దోరగా వస్తుంది. ఇలా కలరు ఎర్రగా రావాలండి, ఇలా దోరగా, మరీ ఎర్రగా కాకుండా. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకోవాలి. చల్లగా అయిపోతుంది. ఇలా కలుపుకుంటే చల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనం పప్పు వేసి ఉంచుకున్నాం కదా, ఈ కలర్ ఇదే కలర్ రావాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది. బ్లాక్ వస్తే బాగుండదు. ఇలా మిరపకాయలు కూడా దాంతోపాటు వేగిపోయాయి. ఇప్పుడు రెండు ఇలా వేసుకుని మనం మిక్సీలో పట్టుకోవాలి. ఇప్పుడు ఇది విప్పర్లో పెట్టి ఆడాలండి. విప్పర్లో కాకపోతే మెత్తగా అయిపోతే బాగుండదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది. ఇది ఇలా కూర ఉడుకుతున్నది. ఒకసారి కలుపుకోవాలండి మూత తీసి. కొంచెం వాటర్ చాలపోతే కొంచెం వేసుకోవచ్చు వాటర్ ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేస్తే సరిగ్గా ఉడికిపోతుంది. 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇంకా ఈ గ్రీన్గా ఉన్నప్పుడు మనం పై తొక్క తీసుకోక్కర్లేదు. కొంచెం ముదిరింది తెల్లగా ఇది కూడా అవుతుంది కదా, అప్పుడైతే తొక్క తీసుకోవాలి. దీనికైతే తొక్క తీయక్కర్లేదు. గుమ్మడికాయ ఉడికిపోయింది మనకి. గుమ్మడికాయ వాటర్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇలా అంటే మెత్తగా అయిపోతుంది. ఇక కావాలంటే ఇలా మన దగ్గరికి ఒక కొట్టుకోవచ్చు, లేదు ముక్కలు ఇష్టమైతే ముక్కలు పాడంగా ఉంచుకోవచ్చు. ఇప్పుడు బెల్లం వేస్తానండి నేను దాంట్లో. ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానేయవచ్చు. ఇదిగో ఇలా బెల్లం వేస్తాను. 10 నిమిషాలు ఉండేసరికి బెల్లం కరిగిపోయి ముక్క అంతా అంటుకుంటుంది. ఇలా కలిపేస్తే 5 నిమిషాలు ఉండేసరికల్లా సరిపోతుంది. కూర బెల్లం వేసాక ఇలా పొయ్యి మీద పెట్టుకుంటే ఇలా అవుతుంది. ఇలా అయిపోయాక మనం, నేను చెప్పాను కదా, కావాలంటే మెత్తగా ఇలా కొట్టేసుకోవచ్చు. ఆ మాత్రంగా ఉంచుతాను నేను. ఇప్పుడు ఈ తడి తగలకుండా ఉండడానికి కొంచెం బియ్యపిండి వేస్తానండి, ఒక స్పూను. అది ఇష్టమైతే వేసుకోవచ్చు, నేను నువ్వులు కూడా వేస్తాను కనుక వేస్తాను ఒక స్పూను. ఇలా వేసుకుంటే చాలు ఒక స్పూను. ఇది ఇలా కలిపేసుకుంటే తడి లేకుండా ఇలా అవుతుంది.
ఇప్పుడు గుమ్మడికాయ కూరకు పోపు చేస్తాను నేను. పిండి వేసాను కదా, కలిపేసుకుని అలా పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు వేస్తానండి దానికి. మరి ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు.
ఇది కూడా
ఈ పోపు కూడా మన కూరను బట్టి వేసుకోవాలి. ఒక అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు వేసాను. ఇది వేసుకుని ఒక 2 మిరపకాయలు వేసుకుంటే సరిపోతుందండి. నువ్వులు కూడా వేస్తాం కదా, 2 మిరపకాయలు. ఇది దోరగా వేసుగా దీంట్లో వేస్తాను. కలర్ గోధుమ కలర్లో వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కరివేపాకు వేస్తాను. మనం బూడిద గుమ్మడికాయలు ఉంటాయి కదా, చిన్న వడియాలు ఒకటి ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. వేసి కూరలో వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకుంటే పోపు అంతా అంటుతుంది. నువ్వుల పొడి మిక్సీలో వేసి విప్పర్లో పెట్టి ఆడాను, అది ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇలా మనం ఆయిల్లో పెట్టేస్తే మెత్తగా అయిపోతుంది పిండిలో. అలా కాకుండా ఇలా వేసుకుని ఇది కూడా మనకి ఎంత కావాల్సో అంత వేసుకోవచ్చండి. నువ్వుల పొడి ఎక్కువ తినమంటున్నారు కదా, నువ్వుల పప్పు. ఈ పొడి అన్నంలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కూరలు ఏవైనా సరే ఎక్కువ వేసుకోవచ్చు, ఇష్టం బట్టి. మేమైతే బాగా ఎక్కువ వాడతాము, అందుకని ఎక్కువే వేసుకుంటామండి మేము. ఇలా వేస్తాను. కొంచెం వేడి చల్లారాక ఈ నువ్వుల పొడి కలుపుకుంటే ముద్దలా అయిపోదు, పొడి పొడిలాడుతూ కొంచెం వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మేము ఎక్కువే వేస్తానండి. ఇక మూడు స్పూన్లు వేసాను. ఇది ఎక్కువైనా మనం ఉంచేసుకోవచ్చు, ఏం అవ్వదు ఇది. చెప్పనా?
చెప్పు.
నువ్వుల పొడి వేసి ఆ గుమ్మడికాయ కూర రెడీ. మీరు తప్పకుండా చేయాలి, రేపే చేయండి వీలైతే. గుమ్మడికాయ కూర చాలా చాలా బాగుంటుంది అన్నంలోకి.